మెదక్ జిల్లా పాపన్నపేట మండలం కేంద్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి ప్రారంభించారు. సందర్భంగా మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ పాపన్నపేట మండలానికి సంబంధించిన 45 రేషన్ షాపులకు గాను 15,556 రేషన్ కార్డులు కలవని, దీని ద్వారా 50,102 కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ పథకం నిరుపేదలకు ఒక వరమన్నారు. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభించామని వివరించారు.
జరిగింది కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి నా కుటుంబ సభ్యులైన మీ అందరి సమస్యలు కష్టాలు తీర్చుకుంటూ ముందుకు పోతామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మాటిస్తా ఉన్నాం.
10 మంది ఉన్నా కానీ ప్రతి ఒక్క పర్సన్ కూడా 6 కేజీల చొప్పున ఇప్పుడు సన్న బియ్యం మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ స్లాబ్ కూడా ఏం కూడా లేదు. సో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూర్చే విషయం. సో ఇది సుమారుగా మేము ఒక అంచనా వేసినాం. సో అంచనా వేసి ఎంతమంది అయితే మనకి ఈ బియ్యంని వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంది, దాని ద్వారా వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందంటే సుమారుగా ఒక నలుగురు మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి 1000 రూపాయల నుంచి 1500 వరకు కూడా వేరే దగ్గర నుంచి బియ్యం కొనుక్కోవడం వల్ల వాళ్ళకి బర్డన్ అవుతా ఉండే. సో ఇప్పుడు మనమే సన్న బియ్యం పంపిణీ చేయడం వల్ల వాళ్ళకి 1000 నుంచి 1500 రూపాయల వరకు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక నలుగురు ఉన్న కుటుంబానికి ఆదా అవుతా ఉంది. ఒకవేళ ఆరుగురు 10 మంది ఉంటే ఇంకా 2000 వరకు కూడా ఆ కుటుంబానికి ఆదా అయ్యే విషయం. అదేవిధంగా మా అందరికీ కూడా ఆ ఉచిత కరెంటు 200 యూనిట్ వరకు ఎవరైతే ration cards below poverty line family ఉన్నారో వాళ్ళందరికీ కూడా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు మనం ఆల్రెడీ ఊర్లలో అన్నిట్లో కూడా ప్రవేశపెట్టినాం. సో అన్నిట్లో ఊర్లలో అడిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా 200 యూనిట్ లోపల కూడా ఉచిత కరెంట్ వస్తుంది అని చెప్తా ఉన్నారు. సో అదే విధంగా వేరే మన గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా అందరూ కూడా ప్రయాణం దాన్ని యూటిలైజ్ చేసుకుంటా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఏవైతే ఒక్కొక్కటి ఒక్కొక్క కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ఆనరబుల్ సీఎం గారి ఆ డైరెక్షన్ లో అన్ని హామీలు కూడా ఒక్కొక్కటి కూడా అమలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కూడా మనం స్టార్ట్ పెట్టడం జరిగింది. చాలా మంది పెద్ద ఎత్తున ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా మాకు రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న యూత్ కూడా ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఆల్రెడీ ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి ఇబ్బంది పడితే ఎంపీడీఓ ఆఫీస్ కి పోతే కూడా వాళ్ళు డైరెక్ట్ గా అప్లికేషన్ ఇస్తారు. అది కూడా ఆ ఫామ్ నింపి ఇచ్చినట్టయితే కూడా వాళ్ళు అప్లికేషన్ తీసుకొని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. సో దానికి కూడా మన జిల్లాకి ఎస్సీకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు, ఎస్టీకి సంబంధించిన వ్యక్తులకు, మైనారిటీ, బీసీ, అదేవిధంగా అగ్రకులాల్లో కూడా పేదవాళ్ళని ఈబీసీ కింద తీసుకొని సో వాళ్ళకి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది.